ఓకే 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 కాదు సార్, తనిఖీలో భాగంగా
ఏం కాదులే, బొంగులో పంచాయతీ. కానీ అది ఇప్పుడు కాదులే, కూర్చో. వాళ్ళు కూర్చున్న తర్వాత చెప్తాను.
మీరే కదా వచ్చింది.
కూర్చుంటా.
ఇటు రండి సార్, నేను కూర్చుంటా. నేనే మళ్ళీ సాయంత్రం పెడదామని అనుకునే అందరూ ఇప్పుడే వచ్చారు.
సెట్ చేస్తాను ఒక నిమిషం.
పెట్టేసుకుండేసండి.
ఒక నిమిషం, ఉండు ఒక నిమిషం.
వాచ్మెన్ పిలిచి
పట్టణంలో వెలిసిన శ్రీ వీరభద్రస్వామి దేవస్థానంకు సంబంధించినటువంటి బంగారు వెండి వస్తువులు 31/3/2021 వరకు గతంలో అపాయింట్మెంట్ చేసి ఉన్నారు. 1/4/2021 నుంచి నిన్నటి వరకు అప్లై చేయాలనే ఉద్దేశంతో దేవస్థానంకి రావడం జరిగింది. నా పేరు పాండురంగారెడ్డి, జేఈఓ కర్నూలు. నిన్న మధ్యాహ్నం నుంచి అపాయింట్మెంట్ చేస్తున్నాము. సాయంకాలం 7 అయిన తర్వాత వచ్చేసి మేము అన్నీ బంద్ చేసేసి నైట్ టైం చేస్తే బాగుండని మేము బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని నా తరపున వచ్చినటువంటి క్లర్క్ని ఇక్కడే పెట్టేసి జాగ్రత్తగా ఉండమని చెప్పాము. రాత్రి 10 గంటల టైంలో దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కొండయ్య వచ్చి, కేవీ కొండయ్య వచ్చి 31 గ్రాము 200 మిల్లీగ్రాములు బంగారు, 85 గ్రాములు గొడుగు సిల్వర్ తీసుకొని పోతుంటే నైట్ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారు.
కేవీ కొండయ్య జూనియర్ అసిస్టెంట్ గూడూరు.
పట్టుకొని తీసుకుపోయే వస్తువుని రికవరీ చేసుకోవడం జరిగింది. అతని మీద డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటున్నాం, అతను సస్పెండ్ చేస్తున్నాం, అతని మీద క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాం.
బంగారు మాత్రం తీసుకోలేదు సార్. బంగారు అప్లై చేసేసి పిన్ని కొట్టి లోపల పెట్టినారు సార్.
పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నా విన్నపము. అన్నమయ్య జిల్లా మరియు పట్టణంలో వేసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం యందు 31/3/2021 వరకు గతంలో శ్రీ టి మంజుల కార్యనాథ్ గారి ఆధ్వర్యంలో అప్పటి వరకు ఉండబడిన బంగారు అయితేనేమి, వెండి అయితేనేమి కర్నూలు జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో మొత్తము బంగారు వెండి వస్తువులను అప్రైజ్ చేయడం జరిగింది. 1/4/2021 నుంచి అప్ టు డేట్ అంటే ఈ దినం వరకు వచ్చిన వెండి వస్తువులు, బంగారు వస్తువులను సేఫ్ కర్నూలు శ్రీయుత గౌరవనీయులు jewellery verification officer D Pandurangareddy assistant commissioner వారి ఆధ్వర్యంలో నిన్న మధ్యాహ్నం నుంచి దేవస్థానంలో ఉండబడిన 4 సంవత్సరాలు పైబడి ఉండబడిన బంగారు వెండి వస్తువులను అప్రైజ్ చేయుటకుగాను అధికారి వారు వచ్చి ఉండగా మేము ఈ సంబంధించిన బంగారు వెండి వస్తువులన్నీ దేవస్థానం యందు లాకర్ నందు తీసుకొని వచ్చి కార్యాలయంలో ఉంచిన యెడల బంగారు క్రమేణా వస్తువులు డేట్ వైజ్ రిసిప్ట్ భక్తులకు ఇచ్చిన రసీదు వైజు ఉండిలో వచ్చిన కానుకలు లిస్టు వైజు తీసుకొని వచ్చి 7:30 వరకు అధికారి గారు చెప్పినట్టు 7:30 వరకు చేయడం జరిగింది. తర్వాత నైట్ పూట వద్దులేని ఉద్దేశంతో మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో మా వాచ్మెన్లను జేవీఓ సార్ ద్వారా నుంచి వచ్చిన ఎన్ మాధవ స్వామి జూనియర్ అసిస్టెంట్ అతన్ని ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా ఇక్కడ ఉంచి మేము వెళ్ళడం జరిగింది. నైట్ 12:30 గంటలకు నాకు మా కంప్యూటర్ ఆపరేటర్ సాయి కుమార్ ఫోన్ చేసి, కొండయ్య ఎప్పుడు రానివాడు ఆఫీస్లోకి వచ్చి ఇట్లా చేస్తున్నారని వాచ్మెన్ జె సాయి కుమార్, అరవింద్ కుమార్ వాచ్మెన్లు ఇద్దరు, కంప్యూటర్ సాయి కుమార్ వీళ్ళు ముగ్గురు నాకు నైట్ 12:30కు ఫోన్ చేయడం జరిగింది. విషయం ఏమని కనుక్కుంటే కొండయ్య వచ్చేసి 85 గ్రాముల బంగారు ఇది వెండి గొడుగు, 300 గ్రాముల 200 మిల్లీగ్రాములు బంగారు వస్తువులను తీసుకొని బీరువాలో పెట్టుకొని తర్వాత ఆయన రూమ్ విడిది చేసే రూము చౌల్ట్రీ నందు పోయేసి మళ్ళా వాటర్ కోసం తాగేదానికి అని చెప్పి బాటిల్ తీసుకొని వచ్చి వాటర్ తీసుకోకుండా నా ఛాంబర్లో ఎందుకు ముఖ్యంగా ఏమంటే ఈ బంగారు గోల్డ్ అండ్ సిల్వరు వచ్చిన భక్తులకు రసీదులు రాయించడము, కర్ణాటక భక్తులు తీసుకొచ్చిన రసీదు తక్కువ ఎక్కువ ఉంటుందని సరిచూసుకొని మళ్ళా మన RAYACHOTY పట్టణంలో బంగారు దుకాణాల దగ్గరికి పోయి తూకం వేయించుకొని వచ్చిన తర్వాతనే రిసిప్ట్ పాస్ చేయడం జరుగుతుంది దేవస్థానంలో. అది నాకు చూసి నా నోటీస్కి తీసుకొచ్చి నేను సంతకం చేసిన తర్వాతనే రసీదు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా అతను జూనియర్ అసిస్టెంట్ కాబట్టి ఆ సెక్షన్లో అతను చూస్తున్నాడు కాబట్టి అతని దగ్గర ఉన్నాయి ఆ బీగాలు. అతను ఉండి చేయడం వల్ల రాత్రి ఇలా దొంగతనం చేసి సెక్యూరిటీ గార్డుకు పట్టుకోవడం జరిగింది. దాని ఉదయమే నేను వచ్చేసి ఆ వస్తువులు రెండు రికవరీ చేసి సంబంధిత jewellery verification officer D Panduranga assistant commissioner ఆధ్వర్యంలో దేవస్థానానికి మళ్ళా ఆ 85 గ్రాముల గొడుగు ఆ బంగారు వస్తువులన్నీ అప్రై చేసి ఉంచడం జరిగింది. ఇతనిపై క్రమశిక్షణ చర్యల్లో చట్టపరంగా భాగంగా అతన్ని విధుల నుంచి అతన్ని సస్పెండ్ చేయొచ్చు. ఇంకా ఎప్పుడు ఎటువంటి సిబ్బంది ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా దేవస్థానం చెడ్డ పేరు వచ్చింది కాబట్టి ఇతని వల్ల ఇలాంటి చెడ్డ పేరు రాకుండా ఉండుటకు గాను ఇతని మీద క్రిమినల్ కేసు కన్నా సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోని చెప్పడం ఉంది. ఇమీడియట్గా సస్పెండ్ చేసి క్రిమినల్ ఫైల్ చేయమన్నారని మాకు తమకు తెలియజేసుకుంటున్నాను.
ఇతని హోదా.
వేంపల్లి నుంచి ఇతని మాతృ సంస్థ ఇదే, సొంత ఊరు ఇదే, సొంత ఊరు ఇతనిది ఇదే, ఇది మాతృ సంస్థ ఉద్యోగం వచ్చింది ఇదే. ఇతను వేరే ప్లేసుల్లో అక్కడక్కడ చేసుకుంటూ వచ్చాడు. వేంపల్లి నుంచి డెప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చాడు. జూనియర్ అసిస్టెంట్గా వచ్చి 3 ఏళ్ళు అయింది. ఇక్కడ 3 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు.
ఈ సెక్షన్ అతను చూడడం వల్ల అతని దగ్గర ఉండి అతని బాధ్యతాయుతంగా చేసుకోకుండా బాధ్యతారహితంగా చేసి ఇలా ప్రవర్తించి దేవస్థానానికి చెడ్డ పేరు తెచ్చున్నాడు. అందులో భాగంగానే అతని డిపార్ట్మెంట్ పరంగా క్రమశిక్షణ చర్యల్లో ప్రస్తుతానికి తాత్కాలికంగా సస్పెండ్ చేయడం జరుగుతుంది. రెండోది క్రిమినల్ కేసుగా ఫైల్ చేయడం జరుగుతుంది.
సారు ఇతను ఉన్నారు కదా గుమస్తా,
ఇప్పుడు తాకలేదన్నప్పుడు
ఉండు సార్, ఉండు సార్,
బీరువాలు ఉన్నాయి సార్. ఇట్లా నా బీరువాలో పెట్టుకున్నా సార్ నేను.
ఉండు ఒక్క నిమిషం. ఇప్పుడు నీ దగ్గర
అవి బంగారు ఇక్కడే ఉన్నాయి సార్ లోపల.
కరెక్టే.
సార్ టోటల్గా గోల్డ్ అంతా అప్రైజ్మెంట్
వాళ్ళు లేకుంటే ఇది ఎట్లా రాసినారు?
ఇప్పుడు రాసినారు సార్, అది ఇప్పుడు చేసినది, అప్పుడే చేసింది ఇప్పుడు కదా సార్.
ఎందుకు రాచారు? సరే నీ మాట పడే పోదాం. రాత్రి దొరికింది సార్ ఇట్లా బంగారు అయిందిలే.
అప్పుడే సార్ తీసినాము, పెట్టుకున్నాం సార్.
నాకు 12:30కు ఫోన్ చేసి 12:30కు వాచ్మెన్లు కంప్యూటర్ ఆపరేటర్ ఫోన్ చేస్తే ఎత్తిన ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు నువ్వు ఈ వస్తువు దొరికిందని చెప్పొచ్చు కదా.
అప్పుడు టైము 12 అయింది సార్, 11 12 అయింది సార్. ఇప్పుడు టైం 12 అయింది.
12 కానీ ఎంతన్నా కానీ ఉద్యోగం కాదు. నేను ఎందుకు లేచిన 12:30కు?
బంగారు గోల్డ్ కదా అది.
నీకు
బంగారే కదా, బంగారు దొరికినప్పుడు చెప్పాలి కదా సార్కి.
సార్ ఇట్లా ఉన్నది ఏమన్నా నీ తీసి నీ బీరువాలు పెట్టి నాకు చెప్పి చెప్పి వాచ్మెన్ చెప్పినప్పుడు తడబడి జోబీలలో ఉండా తీ అంటే అప్పుడు తీసి చెప్తావు రెండు.
ఉండే లోపలనే ఉన్నది అది మూటలోనే. రెండు లేదు సార్,
నువ్వు చెప్పండి, నువ్వు చెప్పాలి కదా సార్ అది కవర్లో ఉన్నది బంగారని.
అది కవర్లో పెట్టి బంగారు పెట్టినా సార్.
అవన్నీ సంబంధం లేని విషయాలు ఎందుకు మాట్లాడతావు? ఎవరిని చెడ్డ చేయాలని?
లేదు కాదండి, యాక్చువల్గా.
అక్కడి నుంచి నువ్వు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది?
మూటలో ఉండింది సార్ అది, మూటలో ఉంటే తీసినాం సార్ బయటికి సార్ ముందరనే.
ఓ ఆయన ముందర ఏం తీసావు?
తీసుకొని బయట పోతా అంటే పట్టుకున్నారని చెప్తున్నారు.
బయటికి పోలే సార్ నేను, అప్పటికైతే పోలే. బీరువాలో పెట్టినా సార్ నేను. బీరువాలో పెట్టి వెండి కిరీటమే కొట్టేది అది, అది గొడుగు ఒకటే సార్.
ఆ విషయం మాకు చెప్పొచ్చు కదా. నువ్వు ఆడుండేది ఆడనే పెట్టచ్చు కదా. కాదురా, నువ్వు నా చెంబర్లోనే అక్కడే పెట్టచ్చు కదా. నువ్వు బీరువాలు తెచ్చి పెట్టడం ఎందుకు?
ఎప్పుడు ఇప్పుడు నాకన్నా అంటున్నాయి కదా సార్, బంగారు వెండి, బంగారు వెండి నాకన్నా.
నీ దగ్గర ఉండేదంటే
అది తీసుకున్నావంటే ఇది కూడా కరెక్టే సార్ అని చెప్పేది.
ఇది చూసుకోలేదు సార్, నేను తాగలేదు సార్.
తీసుకోవాలనే కదా. వాళ్ళు పట్టుకోకుంటే పరిస్థితి ఏంది?
పట్టుకోకుండా అంటే నువ్వు తీసుకుపోయేవాడివే కదా, ఇది తీసుకునేవాడివి, అది దొంగతనం చేయని గ్యారంటీ ఉంది
వాచ్మెన్ పట్టుకోకుంటే నువ్వు తీసుకుపోయావునే కదా. వాడు పేపర్లు పంచుతాడు.
సార్. మీ వాయిస్ వస్తుంది సార్.
ఎంత కష్టపడి నిద్రాహారం లేకుండా ఎత్తిపెట్టి దాన్ని.